ఏంటో చెప్పేశారు చెవిలోనే.
అది top secret, it's just between us.
ఆహా,
మన మధ్య ఉంది అంతే.
Okay, I see some strong connections bonding here. Thank you madam, thank you so much. Okay Priyamani garu, yes, ఆ సాంగ్ ఇప్పుడు మీరు ఒక్కసారి పాడాలని, ఇక్కడ వీళ్ళందరూ వినాలని కోరుకుంటున్నారు.
ఆ పాటేనా?
ఎస్.
ఇప్పుడు అందరి తరఫు నుంచి నేను మగవాళ్ళందరికీ నేను సారీ చెప్తున్నాను, కానీ ఈ పాట పాడాల్సిందే, because as per popular request పాడాల్సిందే.
yes
So ఇప్పుడే నేను ఫస్టే నేను సారీ చెప్తున్నాను, కానీ ప్లీజ్ బేర్ విత్ మీ. మగాళ్ళు ఒట్టి మాయగాళే,
వావ్,
ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే.
వీళ్ళు కూడా ఇంతే.
Thank you.
Wow, amazing amazing. So Priyamani, ఆట అయిపోయింది, పాట అయిపోయింది, ఇప్పుడు మాట. సో మీరు మాట్లాడితే వినాలని వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అండ్ లైవ్లో ఈ ఈవెంట్ని చూస్తున్న వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. So can we have those beautiful words from you?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. సారీ లేట్గా నేను నమస్కారం చెప్తున్నాను, బట్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. First time ఇది ఒక కాలనీలో ఒక టీజర్ లాంచ్ చేయడం, because దీనికి ముందు ఎప్పుడు లాంచెస్ అంటే ఒక ఆడిటోరియంలో ఉంటుంది, లేదంటే ఒక హోటల్లో ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఒక హౌసింగ్ కాలనీలో మేము చేస్తున్నాము. సో చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము, because we also shot at such wonderful places. So ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you. And ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ, ఆల్ ఆఫ్ you, మీరు ఇంత బాగా కుక్ చేశారు కాంపిటీషన్లో, మీరు you're a part of it. So thank you so much for that. That's really sweet. Thank you so much for all your love and appreciation. Bhama కలాపంకి ఎంత మీరు మీ love and me support and me encouragement ఇచ్చారో, అతి త్వరలో, that is February 16కి bhamakalapam 2 వస్తుంది. భామకలాపం ఒకలాగా ఉంటే bhamakalapam 2 ఇంకోలాగా ఉంటుంది. It is like the poster says, it's a delicious heist feast. అది ఎందుకు చెప్తున్నావు అంటే, మీ ఇప్పుడు మీ టీజర్ చూసారు, దాన్ని బట్టి you could get some little pointers. కానీ I would just say please ఇంకా కొంచెం పేషెన్స్ పెట్టి please wait till the trailer launch and till the movie releases on Aha on February 16. డెఫినెట్గా మేమైతే మా సైడ్ నుంచి we not disappointed you. I hope Bhama కలాపంకి మీరు ఎంత love and support and encouragement ఇచ్చారో అలాగే bhamakalapam 2 కూడా Me love, me support and me encouragement కావాలి. So thank you so much.
Thank you so much Priyamani garu. And Bhamakalapam 1 already చూసేసాము, అది పిచ్చి పిచ్చిగా నచ్చేసింది.
బట్ మళ్ళీ చూడొచ్చు, ఆహాలోనే ఉంది, సో మళ్ళీ చూడొచ్చు.
Yes yes yes
so అది చూసి I would request you all, so మళ్ళీ అది చూసి, ఆల్రెడీ చూసేశారు కానీ 16th ముందు మళ్ళీ ఫస్ట్ bhamakalapam 1 చూసి తర్వాత 2 చూడండి. సో it's a continuation అనమాట.
yes, exactly. So Bhamakalapam 1కి 2కి డిఫరెన్సెస్ చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? What is the difference? Money involved ఉంది, బ్లడ్ ఇన్వాల్వ్డ్ ఉంది.
యాజ్ I said, C భామ కలాపంలో మామూలు హౌస్ వైఫ్ కాదు, డేంజరస్ హౌస్ వైఫ్ అని ఆల్రెడీ చెప్పేశారు. అది ఎంత మట్టుకి డేంజర్ అని bhamakalapam 2లో అందరికి తెలుస్తుంది.
ఓకే ఓకే. సో ఇందాక విన్నర్స్ అందరూ కూడా మీతో పిక్చర్ తీసుకుంటారు అండ్ ఆల్సో మీకు ఒక చిన్న ఫెలిసిటేషన్ కూడా ప్లాన్ చేసుకున్నారు వీళ్ళందరూ. So yes, I request all the winners and also the members of association to come on stage, please. And also I request the team to come on stage. Our director garu, Abhimanyu garu, art director Kiran garu, and the team Bhamakalapam. And ఇందాక ఆల్రెడీ విన్నర్స్ ఫోటో తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు పార్టిసిపెంట్స్ అందరూ వస్తారు. So I request all the participants to come on stage. Yes, this time, this precious time of Priyamani garu, she is dedicating it to you guys and only you guys.
Please subscribe to IG Telugu channel.
Please like, share, subscribe and follow IndiaGlitz Telugu.
Hi, please like, share and subscribe IndiaGlitz Telugu channel on YouTube.
Please like and share and subscribe to IndiaGlitz Telugu.
Please like, share, subscribe IndiaGlitz Telugu and comment if you like this interview. Thank you.